ఈ రోజు మనం ఖమ్మం జిల్లా మదిర మండలం బేసినేనిపాలెం గ్రామంలోని రైతు మన పరిటాల రామకృష్ణ గారి పొలంలో ఉన్నామండి రామకృష్ణ గారు మీరు పత్తి సీఎం ఎన్ని ఎకరాలండి ఏ మందు వాడారు ఎన్న ఐదు ఎకరాలండి వారోలు అవుతుంది సోడా కొట్టి మంచిగా క్వాలిటీ కనుక బాగానే వచ్చిందండి బాగుంది అనిపిస్తుంది అంటే కొట్టే ముందు ఎలా ఉంది పైరు ఇప్పుడు ఎలా ఉంది కొట్టే ముందు కొంచెం ముద్దుగా ఉంది ఇప్పుడు మెత్తనంగా బాగుంది ఒక మెత్తదనం దోమ గాని ఎర్ర నల్లి ఇంకో దోమ నల్లి కూడా పోయిందండి చాలా వరకు దోమ పోయింది బాగుంది చేను గాని మన ఏ రావటం గానీ ఏదన్నా అంటే మనకి రాంగ్ గా ఎక్కువగా ఏమన్నా ఎదురు రావటం గానీ వచ్చిందండి మంచి సరిపోవనే వచ్చింది గ్రోతింగ్ మంచిగానే వచ్చింది బాగుంది ఓకే సార్ ఇప్పుడు మీరు రైతులకి దీని మీద ఏం చెప్తారు అందరూ వాడుకోవచ్చు అండి స్కోడా స్కోడా అందరు స్టే చేసుకోవచ్చు మంచిగా పని చేస్తుంది వాడేటప్పుడు మందు ఎలా ఉందండి లిక్విడ్ కానీ కూర రావడం కానీ లేదండి మంచిగానే ఉంది బాగుంది రైతు బాగుంది రైతు వాడదగ్గము వాడదగ్గవచ్చు రైతు సోదరులారా ఈ రోజు మనం ఖమ్మం జిల్లా మదిర మండలం దేశవేనిపాలెం పరిటాల రామకృష్ణ గారి పొలంలో ఉన్నామండి రామకృష్ణ గారు గత వారం రోజుల క్రితం స్కోడా అనే మన సన్ రైజ్ అగ్రి ప్రొడక్ట్స్ వారి స్కోడా మందును వాడారు ఇది సహజ సిద్ధంగా తయారు చేయబడుతుంది చాలా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది చాలా హై క్వాలిటీలో వచ్చిన మందు అండి మీరు దీని యొక్క గ్రేస్ పీరియడ్ వచ్చేసి పదిహేను నుంచి ఏ వాతావరణం బాగుంటే ఇరవై ఐదు రోజుల వరకు పనిచేస్తుంది దీన్ని మీరు చూడండి దీంతో పాటు మీరు పొలంలో మీకు ఎక్కువగా పిలకలు రావడం కానీ అలాగే వచ్చిన పూతలు కూడా గది దగ్గరగా వచ్చి పూతలు బాగా వచ్చే అవకాశం కూడా ఉంది ఆ పోతలకు కూడా మంచి క్వాలిటీ ఉంటదండి షైనింగ్ సార్ మీరు అంతకు ముందు అంటే వాడేటప్పుడు ఏమైనా కలర్ తేడా ఉందా సేమ్ ఉందా ఇది కలర్ తేడా ఉంది కలర్ ఎలా ఉందండి అంత ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది ఇది మంచిగా క్వాలిటీగా వచ్చి ఓకే ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది ఇది మంచిగా క్వాలిటీగా వచ్చు ఓకే మందున వాడారు ఇది మంచిగా గ్రోతింగ్ మంచిగా బాగా కానవుతుంది కొట్టన తేడాగానే కానవుతున్నాయి ఇప్పుడు ఆ పక్క అడుగుండి ఇప్పుడు అది అది కొట్టడం ఉంది అది కొట్టడం ఉందండి ఈ మంది కొట్టింది మళ్ళీ ఇటు పక్క కూడా చూడండి అది అంతే కానవుతుంది మంది ఒకటి మంచిగా నీట్ గా కానవుతుంది నీట్ గా తేడా కనపడుతుంది దాని అది దీంట్లోనే మనం అర్థం చేసుకోవాలి దీంట్లో కూడా వాడిన పొలం ఇది అది ఈ మధ్యలో చాలా బాగుంది ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఐదు ఎకరాలు అండి ఐదు ఎకరాలు కింద వరకు అండి వరకు అండి అర్థమవుతుంది అండి అక్కడ చెట్టు కాని ఇదిగోండి ఇక్కడ ఏ దగ్గర కాకుండా మనం మొత్తం కొట్టింది అంత ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది